Hi viewers, welcome to my channel. State Bank of India S B I బ్రాంచ్లలో వివిధ విభాగాల్లో ఒప్పంద ప్రాతిపదికన ఖాళీగా ఉన్న స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ ఎస్సీఓ ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు అయితే ఒక నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం పదకొండు వందల నలభై ఆరు కే స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీస్ పోస్టులను అయితే విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా ఉన్న స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్లలో వివిధ విభాగాల్లో ఒప్పంద ప్రాతిపదికన ఖాళీగా ఉన్న స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీసర్ ఎస్సీఓ ఉద్యోగాల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తుల కోరుతూ ఒక నోటిఫికేషన్ విడుదల చేయడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ కింద పదకొండు వేల వందల నలభై ఆరుకి పదకొండు వందల నలభై ఆరు స్పెషలిస్ట్ క్యాడర్ ఆఫీస్ పోస్టుల భర్తీ చేయనుంది. మొత్తం పోస్టులలో విపి వెల్త్ ఎస్ఆర్ఎం పోస్టులు ఐదు వందల ఎనభై రెండు, విపిసి హెల్త్ ఆర్ఎం పోస్టులు రెండు వందల ముప్పై ఏడు, కస్టమర్ రిలేషన్షిప్ ఎగ్జిక్యూటివ్ పోస్టులు అయితే మూడు వందల ఇరవై ఏడు వరకు అయితే ఉన్నాయి. అర్హత కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ తేదీలో జనవరి పదో తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇతర వివరాల కోసం అయితే ఎస్బిఐ బ్యాంకు లింక్ను క్లిక్ చేసి అయితే చూసుకోవచ్చు. సంబంధిత విభాగాలలో డిగ్రీతో ఉత్తీర్ణత పొంది కలిగి ఉండాలి. అలాగే నోటిఫికేషన్ సూచించిన విధంగా పని అనుభవం కూడా ఉండాలి. అభ్యర్థుల వయోపరిమితి వివిధ విభాగాలలో పోస్టులను అనుసరించి రెండు వేల ఇరవై ఐదు మే ఒకటి తేదీ నాటికి ఇరవై ఏళ్ళ నుంచి నలభై రెండు ఏళ్ళ మధ్య అయితే ఉండాలి. ఓబీసీ మూడేళ్ళు, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే ఐదేళ్ళు, పీడబ్ల్యూడి అభ్యర్థులకైతే పదేళ్ల వరకు వయస్సు సడలింపు అయితే ఉంటుంది. ఆసక్తి గల అభ్యర్థులు ఆన్లైన్ ద్వారా జనవరి పది రెండు వేల ఇరవై తేదీ వరకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు ఫీజు కింద జనరల్, ఓబీసీ, ఈడబ్ల్యూ అభ్యర్థులకు ఏడు వందల యాభై రూపాయల చొప్పున చెల్లించవలసి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూ అభ్యర్థులకు అయితే ఎలాంటి ఫీజు లేదు. ఎలాంటి రాత పరీక్ష లేకుండానే విద్యార్హతలు ఇంటర్వ్యూ ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. ఇతర వివరాల కోసము ఎస్బిఐ యొక్క అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళైతే చూసుకోవచ్చు. Thank you friends, thank you for watching my video. Please subscribe to my channel.